హలో అండి అందరికీ. శారీస్ నచ్చి తీసుకుందామని కాస్ట్ ఎంత అని కూడా అడిగాను. డెలివరీ ఛార్జెస్ ఏమైనా ఉన్నాయని అడిగితే స్కానర్ పెట్టి మనీ వేసి స్క్రీన్ షాట్ నాకు పెట్టండి అని చెప్పి మెసేజ్ పెట్టిండ్రు. ఒక శారీకి అయితే మనీ వేసిన, ఒక శారీకి 200 డెలివరీ ఛార్జెస్ అవుతాయి, టూ శారీస్ అయితే ఫ్రీగా వస్తుంది, డెలివరీ ఛార్జెస్ ఏమి ఉండవు అని చెప్పిండ్రు. 200 వాళ్ళకి ఇవ్వడం ఎందుకులే అని చెప్పి నేనైతే 300 వేసి టూ శారీస్ తీసుకుందాం అనుకున్నా. మీరే చూడండి వాళ్ళు ఎలా మెసేజ్ చేశారో, మరో 799 వేయండి అని. వాళ్ళు అలా మెసేజ్ చేసిన వెంటనే నేను వాళ్ళకు రిప్లై ఇచ్చా, నాకు శారీస్ వద్దు ఏమి వద్దు, నా మనీ నాకు రిటర్న్ చేయండి అని. మా కస్టమర్స్ ప్రతి ఒక్కరు కూడా 799 కూడా వేసిండ్రు, చూడండి మీరే అని చెప్పి ఫోటోలు కూడా పెట్టిండ్రు. మీరు ఫ్రాడ్ చేస్తున్నారని కూడా మెసేజ్ పెట్టిన. ఫోటోలు పెట్టి ఇంతలా నమ్మిస్తారని నేనైతే అస్సలు అనుకోలేదు. మా ఆయన చెప్తూనే ఉన్నారు వాళ్ళు మోసం చేస్తారు, ఇదంతా ఫ్రాడ్ అని. మా ఆయన మాట విన్నా బాగుండేది, ఇలా మనీ పోగొట్టుకునేదాన్ని కాదేమో.